ZB nine news కి స్వాగతం. గోదావరిఖని లక్ష్మీనగర్ కళ్యాణ నగర్లోని ముప్పై రెండు కోట్లతో TUFIDC నిధుల ద్వారా అభివృద్ధి చేస్తున్న సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మంత్రి శ్రీధర్ బాబు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేట్ బాలరాజ్ కుమార్ మరియు నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ పొన్నం విద్యా లక్ష్మణ్ గౌడ్, యాభైవ డివిజన్ కార్పొరేటర్ గణ్ముకుల మహాలక్ష్మి తిరుపతి మరియు లక్ష్మీనగర్ కళ్యాణ నగర్ ప్రాంత వాసులు జయశ్రీ హాస్పిటల్ సుగ్రీపు ఆర్ సత్యనారాయణ, దోతి సత్యనారాయణ, పతంగుల రవి, డాక్టర్ నారాయణ, గడ్డం సత్తయ్య, చిరంజీవి, శ్రీనివాస్, నరేష్, గట్టుమల్లు రాములు, బేకరి శివ తదితరులు పాల్గొన్నారు.
మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఏదైతే గౌరవ రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు గెలిచిన వెంటనే ప్రత్యేకంగా ప్రత్యేక దృష్టితో రామగుండంలో లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్, మేదర్ బస్తీ, ఉల్లిగడ్డల బజార్ ప్రాంతానంతా కూడా ముప్పై రెండు కోట్ల రూపాయలతో ఆధునీకరణకు నిధులు కేటాయించి ఆ యొక్క పనులు ప్రారంభానికి ఆగస్టున గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారి చేత ప్రారంభం చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి కూడా నిరంతరంగా వాటర్ పైప్ లైన్ కావచ్చు, under ground drainage pipe line కావచ్చు, నిరంతరంగా జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా సీసీ రోడ్డు పనులు కూడా ఈ మధ్యనే ప్రారంభం చేసుకోవడం జరిగింది. దీనికి సంతోషం వ్యక్తం చేస్తూ మన ప్రాంత వ్యాపారస్తులందరూ కూడా, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ రోజు గౌరవనీయులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి, శ్రీధర్ బాబు గారికి, రేవంత్ రెడ్డి గారికి కూడా ఇక్కడ పాలాభిషేకం చేసినందుకు ఇక్కడ ప్రాంత ప్రజలకు, ఈ వ్యాపారస్తులందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. ఏదైతే ఏదైతే ఈ పనులు ప్రారంభమైనప్పటి నుంచి కొంచెం ప్రజలకు ఇబ్బంది, వ్యాపార ఇబ్బంది కలిగినప్పటికీ కూడా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు నిరంతరం ఈ యొక్క పనులపై సమీక్ష చేస్తూ గౌరవనీయులు అరుణశ్రీ జిల్లా అడిషనల్ కలెక్టర్ మేడం గారి పర్యవేక్షణలో ఇక్కడ ఉన్న ఇంజనీరింగ్ అధికారులు కూడా ఎల్లప్పుడూ దీనిపై సమీక్ష చేస్తూ ఇంత మంచి అభివృద్ధి పనులను నిరంతరం పనులు జరిగే విధంగా చేస్తా ఉన్నారు. పనులు జరుగుతున్నప్పుడు కొంచెం ఇబ్బంది జరుగుతుంది. ఏదైతే అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు, ఏదైనా మనం సొంత ఇల్లు కట్టుకున్నా అనేక కారణాల వల్ల కొన్ని రోజులు ఇబ్బంది జరుగుతూ ఉంటాయి. కానీ ప్రతి అభివృద్ధి పనులు కూడా నాణ్యతతో ఉండాలని, ఒకసారి అభివృద్ధి చెప్తే మళ్ళా ముప్పై సంవత్సరాల వరకు ఈ ప్రాంత ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉండదని ఎమ్మెల్యే గారు ప్రతి పనిని కూడా నాణ్యత ఉండాలని, కొంచెం లేట్ అయినా కానీ అభివృద్ధి మళ్ళా జీవితాంతం ఎవరు ఇక్కడ మర్చిపోవద్దు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ యొక్క పని అలా ఉంటుందని కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా ఈ ప్రాంతంలో పనులన్నీ ప్రారంభమైనాయి. మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ప్రత్యేకంగా గత పాలకులు నిర్లక్ష్యం వల్ల మేము ఇక్కడ ధర్నాలు, రాస్తారోకోలు కూడా చేయడం జరిగింది, నిరసన కూడా తెలియజేయడం జరిగింది. దానికి మక్కాన్ సింగ్ గారు ఖచ్చితంగా ఎలక్షన్ లో ఇచ్చిన మాట ప్రకారం ముప్పై రెండు కోట్ల నిధులు కేటాయించి ఈ ప్రాంత అభివృద్ధి సహకరిస్తా ఉన్నారు. వారికి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ ప్రాంత వ్యాపారస్తులకు మరొకసారి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మక్కాన్ సింగ్ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మాట ఇచ్చిన ప్రకారంగా లక్ష్మీనగర్ ను సుందరంగా తీర్చిదిద్దుతా అని చెప్పాడు. చెప్పిన దాని ప్రకారంగా అండర్ అండర్ గ్రౌండ్ లైన్స్, రోడ్లు మొదలు పెట్టడం జరిగింది. ఇంత ఇంతకాలము వ్యాపారస్తులు కూడా ఆగి ఓపికగా ఆగినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. అన్నగారికి వ్యాపారస్తులు అందరి తరపున కృతజ్ఞతలు. ఎంత ఆగితే అంత చక్కగా అద్భుతంగా నగరాన్ని తీర్చిదిద్దడానికి మా ఎమ్మెల్యే గారు రెడీ ఉన్నారు. మేము మీకు ఎమ్మెల్యే గారికి సహకరించడానికి మా మధ్యవర్తులుగా మేము కూడా రెడీ ఉన్నాము. దయచేసి ఈ సందర్భంగా అభివృద్ధి పథంలో భాగంగా మేము గాని మా ఎమ్మెల్యే గారు గాని మున్సిపాలిటీ గాని ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఇట్లా పడితే దయచేసి క్షమించండి. ఎందుకంటే అభివృద్ధి జరుగుతున్నప్పుడు చిన్న చిన్న ఆటంకాలు జరుగుతాయి. ఇంత లేట్ అయింది కారణం టెక్నికల్ ప్రాబ్లం వల్ల లేట్ అయింది కానీ మా వల్ల కాదు. కనుక ఇక ముందు కూడా అన్ని గల్లులలో రోడ్లు అవుతాయి, అన్ని అద్భుతమైన రోడ్లు అయితే, కరెంట్ పోల్స్ వస్తాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తాయి, మంచినీళ్ళు మంచినీళ్ళు వస్తాయి, అన్ని వస్తాయి. ఏది రాకుండా ఉండదు. కానీ కానీ కొంత ఓపిక పట్టాలి. ఓపిక పడితే అన్ని అయితే చూడండి, మీరు గత పదేళ్ల నుంచి లక్ష్మీనగర్ ఎవరు ముట్టుకోవడానికి కూడా సహకర సాహసించలేదు. ముట్టుకు కల కాలి అన్ని మార్కులు పెట్టిపోయి టేపులు బట్టి మెజర్మెంట్ చేసి అన్ని చేసి కానీ ఎవరైనా ముట్టుకున్నా ఒక చెప్పండి, ఎవరు ముట్టుకోలేదు, ఎవరు సాహసించలేదు, అంత ధైర్యం లేదు. కానీ వచ్చినాక సంవత్సర కాలంలోనే ఏం చేయాలి అది ఎవ్వరికి తల వంచకుండా అద్భుతంగా ఎవ్వరికి భయపడకుండా అధికారులు ముందుకు వచ్చి అధికారుల వెనుక అన్నగారు ఉండి అభివృద్ధిని చేపిస్తున్నాడు. దయచేసి అన్న మాకు ఏమేమైతే నగరానికి చేస్తారో అవన్నీ కూడా చేసి చూపిస్తాడు. దయచేసి కొంత ఓపిక పట్టి మాకు సహకరించాలి. అందుకే ఆ సందర్భంగా ఈ రోజు మనకు మన నగరంలో మూడు వార్డులు కలిపి నలభై ఎనిమిది, యాభై, నలభై రెండు ముగ్గురం కలిసి అన్నగారి అభివృద్ధి పనులు చేస్తున్నాడు కాబట్టి భాగంగా మేము పాలాభిషేకం చేయడం జరిగింది. ఇక ముందు కూడా అన్ని పాలాభిషేకాలు ఉంటాయి, అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటాయి. మీరు ఇదే విధంగా ఇప్పుడైతే ఏ విధంగా సహకరించాలో అదే విధంగా సహకరించాలని తెలియజేస్తూ అందరికీ.